శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైనటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో ఉన్నాము. ఇవాళ ఎంతో మహిమాన్వితమైనటువంటి, ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి రోజు. ప్రస్తుత పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ స్వామి వారి యొక్క గురు వరేణ్యులు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవం 3 రోజులుగా జరుగుతోంది. ఈ ఆరాధనా మహోత్సవం సందర్భంగా ఇక్కడికి ఎంతోమంది పండితులు, అనేక మంది గురు వరేణ్యులు, ఉభయ రాష్ట్రాల నుంచి కూడా చాలామంది పండితులు ఇక్కడికి విచ్చేశారు. ప్రస్తుతం నా దగ్గర విఖ్యాత పండితులు బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ గారు ఉన్నారు. అదేవిధంగా బ్రహ్మశ్రీ శ్రీశైలం దేవస్థానం ఆస్థాన వేద విద్వాంసులు గంటి నాగేశ్వర శర్మ విద్వాంసులు శర్మ గారు, గంటి రాధాకృష్ణ గురువు గారు, అవధాని గారు, అదేవిధంగా శాస్త్ర వెంకటేశ్వర శర్మ గారు విఖ్యాత వేదశాస్త్ర పండితులు, బగళాముఖి ఉపాసకులు. స్వామివారి యొక్క ఆరాధన సందర్భంగా ఇవాళ ప్రత్యేకమైనటువంటి మహాసన్నిధానం వారు తమ జ్యేష్ఠ మహాసన్నిధానం వారికి అక్కడ అధిష్టాన మందిరంలో, అభినవ విద్యాతీర్థ స్వామి వారి అధిష్టాన మందిరంలో ఈ 3 రోజుల పాటు విశేష పూజలు, వేద పండితులతో విశేష అర్చనలు, అదేవిధంగా స్వామివారికి స్వయంగా మహాసన్నిధానం వారు అర్చన చేసేటువంటి సందర్భం ఇవాళ ఇక్కడ మనం చూడబోతూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి యొక్క స్మరణను మనం చేసుకోవడం చాలా విశేషం. ఆ సందర్భంగా ఈరోజు జగద్గురువుల దర్శనానికి విచ్చేసినటువంటి మాకు ఈ సందర్భంలో పాల్గొనే భాగ్యం కూడా కలిగింది. అది మాకెంతో పూర్వజన్మ సుకృతం. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో జగద్గురు సంస్థానంలో మనం శారదాంబ సన్నిధికి అభిముఖంగా ఇక్కడే ఉన్నాం. శరన్నవరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతోంది. ఇవాళ విశేషం ఏమంటే జగద్గురు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి యొక్క ఆరాధనా మహోత్సవం 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ఆరాధనా మహోత్సవాల్లో ఉభయ రాష్ట్రాల నుంచి, విఖ్యాత క్షేత్రాల నుంచి వేద పండితులందరూ ఇక్కడికి విచ్చేశారు. వారందరూ విశేషమైనటువంటి పారాయణాలతో పాటుగా ఆరాధనా కార్యక్రమాల్లో వీళ్ళంతా పాల్గొంటున్నారు. మహాసన్నిధానం వారైన భారతీర్థ స్వామి జగద్గురువులు స్వయంగా అధిష్టాన మందిరంలో, అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క అధిష్టాన మందిరంలో నిన్న, ఇవాళ, రేపు విశేష పూజలు నిర్వహిస్తుండగా ఆరాధనలో కూడా చాలా మంది వేద పండితులు ఇక్కడికి విచ్చేశారు. ప్రధానంగా శ్రీశైలం దేవస్థానం నుంచి గంటి రాధాకృష్ణ శర్మ అవధాని గారు, వారు విఖ్యాత వేద విద్వన్మూర్తి. బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గారు భారతీర్థ పురస్కార గ్రహీతలు, విఖ్యాత వేదశాస్త్ర పండితులు. బ్రహ్మశ్రీ శాస్త్ర వెంకటేశ్వర శర్మ గారు వేదశాస్త్ర పండితులు, బగాళాముఖి శక్తిపీఠం ఉపాసకులు. ఈ సందర్భంగా అభినవ విద్యాతీర్థ స్వామి వారిని సంక్షిప్తంగా వారి యొక్క ఔన్నత్యాన్ని, గురు స్మరణను చేసుకుందాం. మహేశ్వర శర్మ గారు.
వివేకినం మహాప్రజ్ఞం ధైర్యోదార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ జగద్గురు సార్వభౌములు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు సాక్షాత్తు శంకరుల యొక్క అపరావతారమే అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మా చిన్నతనంలో సుమారు 25-30 సంవత్సరాల క్రితం మేము ఇక్కడ అధ్యయనం చేస్తున్న సమయంలో అసలు మా నియామకమే కాలడీ క్షేత్రంలో చాతుర్మాస్యాలు జరుగుతున్న సందర్భంలో మేము వెళ్ళి ప్రార్థించగానే వేదాంత శాస్త్రాన్ని చదువుకోవడం కోసమై అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు జగద్గురువులే మమ్మల్ని నియోగించినారు. ఆనాటి నుండి వారికి సాన్నిధ్యంలో ఉంటూ వారికి సంబంధించిన అనేక లీలలను దర్శించుకునేటువంటి యొక్క భాగ్యం మాకు కలిగినది. ఎప్పుడైతే భారతీ తీర్థ మహాస్వామి వారు జగద్గురువులు వారు ఉత్తరాధికారిగా ఎన్నుకోబడ్డారో ఆనాటి నుండి గురువైభవం అంటే ఎట్లా ఉంటుంది అనేది వీరిని చూసి మనం గమనించవచ్చును. గురువుగారిపైన అపారమైనటువంటి ప్రేమ, అనురాగము, భక్తి శ్రీ జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారికి ఉంటుంది. ఆనాడు మేము అధ్యయనం చేస్తున్న రోజుల్లో స్వామివారు శరీరాన్ని త్యాగం చేసినారు, బ్రహ్మీభూతులైనారనే విషయం తెలియగానే పరిగెత్తుకుంటూ బెంగళూరు నుండి ఈ శృంగేరి క్షేత్రానికి రావడం జరిగినది. అప్పుడు స్వామివారు విజయయాత్రలో ఉంటూ వారు కూడా అకస్మాత్తుగా ప్రయాణమై శృంగేరి క్షేత్రానికి చేరుకున్నారు. ఆనాటి కాలంలో జరిగినటువంటి వారి ఆ సంస్కార కార్యక్రమం, బ్రహ్మీభూతులైన తర్వాత ఆ దేహానికి జరిగేటువంటి యొక్క సంస్కారాలను చూస్తూ ఉంటే అపర శంకరుడే కైలాసం నుండి కిందికి వచ్చినాడా, ఈ సంస్కారాలన్నిటి కూడా చేసుకుంటున్నాడా అని అనిపించినది. వారి కోసమై ఏర్పాటు చేసినటువంటి సమాధి స్థానంలోకి తీసుకుని వెళ్ళి ఆ సమాధిలో వారిని ఆ పార్థివ దేహాన్ని ఉంచి ఆ పూజ చేస్తున్న సమయంలో అస్మద్ గురువరేణ్యులు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు భోరున విలపించినారు. భార్యాభర్తల వియోగాన్ని తట్టుకోగలరేమో గాని, ప్రేయసీ ప్రియుల వియోగాన్ని తట్టుకోగలరేమో గాని, ఒక గురు శిష్యుల యొక్క వియోగాన్ని మాత్రము తట్టుకోవడము అది సాధ్యము కాదు అనేటువంటి విషయము వారిని చూసిన తర్వాత కానీ తెలియలేదు. ఆనాడు అవధాని గారు ఇక్కడ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. శిరస్సు పైన నారికేళ స్ఫోటనం చేయాల్సిన అవసరం ఉన్నది, కానీ చేతుల్లో పట్టుకున్నారు, ఆ పనిని చేయలేకపోయినారు. వారి చేతుల్లో పెట్టి రెండు చేతులు రెండు కళ్ళు మూసుకొని ఆ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా కళ్ళ వెంబడి అశ్రుధారలు గారుస్తూ కూర్చున్నారు.
వియోగాన్ని ఏదైనా తట్టుకోగలం గాని గురువుయోగాన్ని శిష్యుడు తట్టుకోలేడు అనే విషయాన్ని మా కళ్ళారా చూసినాము. అత్యంత వైభవోపేతమైనటువంటి కార్యక్రమాన్ని దర్శించినాము. ఒక ధర్మాన్ని స్థాపించే విషయంలో, ఒక ఉపన్యాసం చెప్పే విషయంలో, అధార్మికులను ధర్మ మార్గంలో ప్రయాణం చేసేట్టుగా మార్చే విషయంలో వారి ఉపన్యాసాలు అమోఘంగా ఉండేవి అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి. మేము ఒకసారి కాలడీ క్షేత్రంలో అధ్యయనం చేస్తున్న సమయంలో ఆ కాలడీ క్షేత్రానికి ఇంజనీర్లంతా కూడా వచ్చి వాళ్ళ ఫైళ్ళన్నీ, వాళ్ళు ఏవేవి గొప్ప గొప్పనైనటువంటి బహుమానాలు పొందినారో, సర్టిఫికెట్లు పొందినారో అవన్నీ వారి చేతుల్లో పెట్టి వారి ముందుంచి వారితో అన్నారు అభినవ విద్యాతీర్థ మహాస్వామి, అయ్యా స్వామి, మీరు సన్యాసాన్ని స్వీకరించినారు కావున మేము బతుకుతూ ఉన్నాము ఇంజనీర్ వృత్తిని చేస్తూ. ఒకవేళ మీరు సన్యస్తులు కాకపోయినట్టయితే మా అందరి నోళ్లలో మన్నుబడేది. ఎందుకయ్యా ఇట్లా అంటున్నారు అనంటే, ఈ కాలడీ క్షేత్రంలో నిర్మించబడ్డటువంటి ఏ దివ్యమైనటువంటి ప్రాకారాలున్నాయో ఇవన్నీ అమోఘములు, మా ఇంజనీర్లు కూడా అంతు చిక్కనటువంటి రీతిలో నిర్మాణాలు కొనసాగినాయి అని వాళ్ళు అంటూ ఉన్నటువంటి విషయాలను వింటూ ఉంటే వీరికి ఎన్ని అంశాలలో ప్రతిభా పాటవాలున్నాయనేటువంటివి మేము గమనించగలిగినాము. అటువంటి మహా గొప్పనైనటువంటి సర్వశాస్త్ర స్వరూపులు, స్ఫురద్రూపులు అయినటువంటి అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి ఆరాధన సమయంలో మేము ఈ శృంగేరి క్షేత్రంలోకి రావడం అది అత్యంత సుకృతం చేసుకుంటే గాని లభించేది కాదు అని భావిస్తున్నాం. అభినవ విద్యాతీర్థ భగవానికి జయ.
శ్రీశైలం దేవస్థానం ఆస్థాన వేద విద్వన్మూర్తి బ్రహ్మశ్రీ గంటి రాధాకృష్ణ మహోదయులు, వారు గొప్ప శాక్తేయులు కూడా, పాదుకాంత దీక్షాపరులు. అయ్యా, మీ యొక్క అనుభవం, మీరు ఆరాధనకే ఇచ్చేసారు కదా, ప్రత్యేకంగా చెప్పండి.
ఓం నమః శివాయ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకానికి సరిపోయేటువంటి అర్థం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఆ మూర్తులను మాత్రం వీరిరువురిని ఇక్కడ మహాసన్నిధానం వారిని, సన్నిధానం వారిని చూసిన తర్వాత అవగతమైనది. వారితోటి నాకు చాలా కాలం నుంచి పరిచయం ఉన్నది. వారి యొక్క సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగినందుకు నేను చాలా చాలా ధన్యుణ్ణి, నా జన్మ ధరించింది. అందులో ఈరోజు గురువు గారి యొక్క పరమ గురువుల యొక్క ఆరాధనా మహోత్సవం సందర్భంగా నన్ను వారు ఆహ్వానం చేయటము, పిలవటము, నేను వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనడం నా జన్మాంతర సుకృతం చేత నాకు అది లభించిందని భావించుకుంటూ ఉభయులకే కూడా అనేక సహస్ర సాష్టాంగ నమస్కారం చేస్తూ ఓం నమః శివాయ.
శ్రీ బగళాముఖి శక్తిపీఠం వ్యవస్థాపకులు, ఇక్కడే శాస్త్రాధ్యయనం గురువుల వద్ద చేసినటువంటి బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు ఉన్నారు. వారు గురుస్మరణ చేస్తారు.
శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం.
శృంగేరిలో ఈరోజు ఉండడం అంటే ఇది పూర్వజన్మ సుకృత వశం చేత లభించే తప్ప మరొకటి కాదు. భగవత్పాద శంకరులు ఈ శంకర మఠాన్ని స్థాపించడానికి మనకు ఒక అద్భుతమైనటువంటి శ్లోకము, కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహిత శ్రౌతస్మార్త ప్రతిష్టార్థం భక్తానాం హితకామ్యయ అని సాక్షాత్ శంకరుడే ఈ భూలోకం మీద అవతరించాలనుకున్నాడట. ఎందుకంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. కాబట్టి ఆయన కూడా కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహిత శ్రౌతస్మార్త ప్రతిష్టార్థం, ఈ భూమిపైన శ్రౌతస్మార్త కర్మలను ప్రతిష్ఠించడం కోసమే ఆ అవతారము ఇక్కడ జరిగింది అని చెప్తారు. శంకరాచార్య వారి యొక్క జననము ఈ భూలోకంలో శ్రౌతస్మార్త ప్రతిష్ఠ కోసం జరిగింది అని చెప్తారు. అటువంటి మహాపురుషులు ఇక్కడ జన్మించి ఈ భూలోకంలో మొత్తం భారతదేశం అంతా తిరుగుతూ ధర్మ ప్రతిష్ఠ చేస్తూ శృంగేరికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసినటువంటి వాతావరణాన్ని, ప్రదేశాన్ని, ప్రసూతికున్నటువంటి ఆ కప్పకు సర్పము తన యొక్క నీడను పట్టడాన్ని చూసి ఆశ్చర్యపోయి ఇది అద్భుతమైన ప్రదేశం కాబట్టి ఇక్కడే ప్రధాన స్థానాన్ని, సామ్రాజ్య పీఠాన్ని ఇక్కడే స్థాపించాలని చెప్పి అనుకొని వారు ఏం చేశారంటే ఆ సురేశ్వరాచార్యుల వారిని దీని మీద ప్రతిష్ఠ చేసి ఇక్కడ శ్రీచంద్రమౌళీశ్వర లింగమస్మై తద్రత్న గర్భం గణనాయకంచ. ఆ రోజు సురేశ్వరాచార్యుల వారికి ఆ చంద్రమౌళీశ్వరుని విగ్రహాన్ని, రత్నగర్భ గణపతిని వారి చేతిలో పెట్టి ఇక్కడ మొట్టమొదటి సామ్రాజ్య పీఠాన్ని స్థాపించి నాటి నుంచి నేటి వరకు సాక్షాత్ శంకర భగవత్పాదులే ఆ సురేశ్వర రూపంలో పరంపరగా అందరూ భగవత్పాదుల రూపంలో ఇక్కడికి అస్తిత్వంలో వస్తున్నారు. అందులో ఇప్పుడు మా దర్శనం వెంకన్న గారు చెప్పినట్టుగా మేము ఇక్కడ విద్యార్థులు. నా పాఠశాల ప్రవేశము జగద్గురు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఇక్కడ ఉన్నప్పుడు వారు మా నాన్నగారు శాస్త్రి విశ్వనాథ శాస్త్రి గారిని ఎక్కువగా ఇష్టపడేవారు. అయితే ఇక్కడ పాఠశాల పెట్టి మీ దగ్గర నుంచి విద్యార్థులు కావాలి అన్నప్పుడు విద్యార్థులు ఎవరో కాదు, నా కొడుకుని ఇక్కడ వేదాంత శాస్త్రాన్ని ప్రవేశపెడతానని చెప్పి రావడం, ఇక్కడ నన్ను ఈ పాఠశాలలో చేర్పించడం, ఇక ఇంచుమించు ఒక 4-5 సంవత్సరాలు 79 నుంచి 83వ సంవత్సరం వరకు ఈ శృంగేరి పీఠంలోనే అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారిని సాక్షాత్తుగా చూస్తూ మా పరమేష్టి గురువులు వారు, మా పరమ గురువులు సాక్షాత్ విద్యా గురువులు కూడా శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారు, గురువు గారు శ్రీ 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 విశ్వనాథ భారతీ స్వామి వారు. ఈరోజు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి జయంతి అంటే వారి యొక్క ఆరాధనోత్సవం జరుగుతుందంటే సాక్షాత్ ఆదిశంకరుల యొక్క ఆరాధనోత్సవం జరుగుతున్నట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళకు పరస్పర భేదం లేదు. ఎప్పుడైతే ఆ చంద్రమౌళీశ్వర లింగాన్ని, రత్నగర్భ గణపతిని వారి చేతిలో పెట్టారో స్వయంగా వారే వారుగా మారినట్టు లెక్క. కాబట్టి ఈ శృంగేరి యొక్క ప్రధానమైన పీఠం యొక్క ప్రధానమైన లక్ష్యం శ్రౌతస్మార్థ ధర్మ ప్రతిష్టాపన, భక్తానాం హితకామ్యాయ. వాళ్ళు ఇంతమంది ఇక్కడ కనపడుతున్నారంటే ఇక్కడికి వస్తే చాలు, ఇక్కడ కోరాల్సిన అక్కర్లేదు, కోరకుండానే కోరికలు తీరేటువంటి భక్తుల యొక్క హితకామ శక్తి ఈ పీఠానికి ఉంది. కాబట్టి ఇటువంటి పరమ పవిత్రమైన పీఠంలో ఈరోజు మా పరమేష్ఠి గురువు అనేటువంటి అభినవ విద్యాతీర్థుల యొక్క ఆరాధనోత్సవం జరుగుతున్న సందర్భం కావడం మేము పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తూ ఆ గురువుల యొక్క ఆశీస్సులు మాయందు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి యందు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
అదండి శ్రీ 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 జగద్గురువులైనటువంటి 34వ శృంగేరి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులు, జ్యేష్ఠ మహాసన్నిధానంగా మనం ఇప్పటికీ కూడా స్తుతించే గౌరవించే శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి యొక్క ఆరాధనా మహోత్సవం ఇవాళ అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భాన మనందరము చాలా మంది అన్ని చోట్ల నుంచి ఇక్కడికి విచ్చేసి స్వయంగా తమ గురువు గారి యొక్క ఆరాధనా మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ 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 భారతీర్థ మహాస్వామి వారు, అభినవ విద్యాతీర్థ స్వామి వారిని గౌరవించే స్తుతించేటువంటి ఈ అపురూప ఘట్టంలో మేము పాల్గొనే భాగ్యం కలిగింది. ఒకే ఒక్క విశేషం, చాలా మంది పండితులు వారిని చూసి చెప్పారు. అత్యంత గొప్పనైనటువంటి విశేషం ఏమంటే భారతీ తీర్థ మహాస్వామి వారు అనే స్థితప్రజ్ఞులు, ప్రజ్ఞాన నిధి, అవ్యాజ శిష్య వాత్సల్యాన్ని కలిగించే ఆ మహానుభావుణ్ణి ఈ ప్రపంచానికి ఇవ్వడమే ఆ జ్యేష్ఠ మహాసన్నిధానం యొక్క అభినవ విద్యాతీర్థుల యొక్క గొప్ప, అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఇవాళ వారు ఉండడం వల్లే భారతదేశం అంతా అంత పాండిత్యం, అంత వాత్సల్యం, అంత ధార్మికత, అంత నిష్ఠ, అంత తపస్సు కలిగిన మహానుభావుణ్ణి వారు శిష్యుడిగా స్వీకరించి వాళ్ళ మనకు జగద్గురువులుగా పీఠాధీశులుగా ఇచ్చారు కదా, అదే గొప్ప విషయం. వారు అంతటి గొప్పనైనటువంటి ఇప్పుడు సన్నిధానం వారిని విధుశేఖర భారస్వామి వారు ఇచ్చారు. అది శృంగేరి యొక్క గొప్పతనం. అలాంటి మహానుభావుల జ్యేష్ఠ మహాసన్నిధానం వారైనటువంటి శ్రీ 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 మహాస్వామి ఆరాధన సందర్భంగా స్వామివారిని శృంగేరి సన్నిధిలో స్మరించుకోవడం మాకందరికీ అందరికీ నమస్కారం.
ఇప్పుడు అక్కడ తీసుకుంటాం మనం అందరం. మనం తీసుకుని పోదాం పోయి అక్కడికి అన్ని.
पार्किंग में है।